మరి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు ఎలా అనిపిస్తున్నారు ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ మన చంద్రబాబు నాయుడు తప్ప ఏదో రాడు నేను గీ చెప్పేస్తున్నాను ఈ సీసవి ఇప్పుడు వచ్చి నాలుగు ఎకరాలు భూమి పోయింది అది గొల్గొండి మండలి అడిగారు అంటే ఫుడ్ అది కూడా చెప్పుకో రాసుకోడు ఎవరికో పెట్టేశాడు నాకు లేదు యాభై సెంటు చెప్పేస్తున్నాడు మూడెకరే మన సర్వే చేసినప్పుడే మూడున్నర ఎకరాల భూమి పోయింది అది ఏం చేశారు మరి ఏమో అందకుండా అందకుండా అంటున్నాడు ఎంఆర్ఓ అందకుండా అందకుంటే పని అవ్వదండి నేను యుద్ధం చేస్తాను చాలా మంది కలెక్టర్కి జిల్లా కలెక్టర్ ఐద్యం పెట్టాం మీ నాయకులు ఏమంటారండి మన టీడీపీ నాయకులు అందకుండా మనం చర్య అంటారు వాళ్ళు బొక్క చేసేస్తారు వాళ్ళు చేయలేరు వీడు చేయలేడు వాళ్ళు ఆడే దింగిలాగా ఉన్నాడు అలా ఉంది అలా అనిపించింది ఐదేళ్ళు పరిపాలన పరిపాలన ఆడవాళ్ళు శుభ్రం మేపుతున్నాడు మగవాళ్ళు దుక్కు పెడతాడు అందండి తదిలేసి చాలా మంచి ఇక్కడ పక్కా జనసేన అండి ఆయన వైసీపీ అంటాడు అండి వైసీపీ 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 అంటే అండి వాళ్ళు అలా చెప్పుకుంటారండి చెప్పుకోవడానికి కాదండి ఇక్కడ పక్కాగా ముందు తంగడి ఉదయ శ్రీనివాస్ గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆయన యాభై వేలు ఓట్ల మెజార్టీతో తెలవడానికి సిద్ధంగా ఉన్నారు అటువంటిది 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 పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ఇక్కడ లక్ష ఓట్ల మెజార్టీతో కంపల్సరీగా నెగ్గి తీరుతారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారని చాలా మంది లక్షల లక్షలు ఇంటికో లక్ష రూపాయలు ఇస్తామంటున్నారు ఓ బైక్ ఇస్తామంటున్నారు బంగారం ఇస్తామంటున్నారు లక్ష రూపాయలు ఇచ్చిన అండి వాళ్ళ డబ్బు ఇచ్చిన ఓటు వేయరండి ఓటు వేయరండి ఎందుకంటే పవన్ కళ్యాణ్ అవినీతి చేసే మనిషి కాదండి అంత అభివృద్ధి కోరి మంచి చేసే మంచి మంచి చేసే వ్యక్తి అండి మంచి చేసే వ్యక్తి అండి అలాగని చెప్పి మంచి చేసే వ్యక్తి కాబట్టి ఈ పిడాబర నియోజకవర్గం అంతా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు ఆయన రావడం చాలా అదృష్టం అందుకే ఇక్కడ గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా ఆయన గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఇక్కడ మండల మండలానికి ఒక వైసీపీ నుంచి పెద్ద లీడర్లు అవుతున్నారు మిథున్ రెడ్డి లేదా ఇంకొకరు ఇప్పుడు ఒక రెడ్డి గారు ఇక్కడ చెప్పారు అంతా ఇక్కడ ఇదే జరిగిద్ది అని చెప్పేసి ఏమి జరగదండి ఎందుకంటే ఇక్కడ గీతగారిని పంపించవచ్చు మితిన్ రెడ్డి గారు చంద్రశేఖర్ రెడ్డి గారు దాడిశెట్ రాజే గారు ఇలాంటి వాళ్ళందరినీ పెద్దవాళ్ళందరినీ తీసుకొచ్చి ముద్రగడ పద్నాభం గారిని ముద్రగడ పద్నాభం గారిని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారండి ఎంత మందిని పెట్టినా మందిని తీసుకొచ్చి పెట్టినా ఇక్కడ అసలు డిపాజిట్లు కూడా ఉండవండి డిపాజిట్లు కూడా ఉండవండి ఇక్కడ అస్సలు అవ్వదండి డిపాజిట్లు కూడా ఉండవు వాళ్ళకి వాళ్ళు గెలిచేది ఎవరు అంటారు గెలిచేది పవన్ కళ్యాణ్ గారు అండి ఒకసారి ఒకటే మాట అందరు కూడా అవునండి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు లక్ష ఓట్ల పైచీలకు మెజార్టీతో ఖచ్చితంగా నెగ్గుతున్నారు పిఠాపొరం ఈసారి జనసేన అండి ఒకటే మాట అదే చెప్తున్నారు జనసేనండి ఇంకా ఇక్కడ అంటారు లేదా దగ్గర పెట్టాడు నమ్ముకొచ్చాడు వేస్తారంతే ఇంటికో లక్ష ఇస్తామంటున్నారు వైసీపీ ఓట్లు వేసి వాళ్ళు లేరు ఇక్కడ లక్ష కాదు అన్ని లక్షలు ఇచ్చినాయి హీరో నియోజకవర్గం నాలుగు వందలు ఓటింగ్ ఇరవై మూడు వందలు అండి మాది నాలుగు వందలు ఓట్లు వెళ్తాయి ఉన్నాయండి పక్కా జనసేన జనసేన పక్కా ఇరవాడు ఉంది ఆరు వేలు ఓటింగు వెయ్యి ఓటు ఐదు వేలు ఇలా నియోజకవర్గాలు అన్ని మేము తిరుగుతున్నాం అంత ఓటింగ్ ఉంటుంది ఎందుకని అంత నమ్మకం అంతేండి జగన్ మీద పుట్టింది ఇప్పుడు ఏదో చెప్పాడు కదా ఇలా డబ్బులు ఎత్తున్నాడు దేనికి దేనికినాడు అప్పుడు డీజిల్ ఎంత చె ఏమీ చేయలేదండి చంద్రబాబు నాయుడు ఉన్నారు అప్పుడు రోడ్లు వేసి కరెంట్ అది బిగించి అన్ని చేశారు కదండి ఏమీ చేయలేదండి ఓ సైటి లేవండి ఓ రోడ్లు తెరవలేవండి కరెంటు కూడా తెరవలేదండి నర్సింగ్ పదక పథకాలు అమ్మఒడి నవరత్నాలు అయ్యారు ఏమి ఇస్తున్నారండి నూనె ప్యాకెట్లు అన్ని పిరించేసేసి మన మానకే ఇస్తున్నారండి కాదు మన మానకే ఎత్తనండి ఇటు తీసుకుని మరి అంతే అలాగే ఇస్తున్నాడు అండి మరి ఏమిత్తనాడండి అంటారు మరి ఎవరొత్త బాగుంటది అంటున్నారా కాపుడు పవన్ కళ్యాణ్ అంటున్నారు కదండి కాదు చేస్తాడు దేనికి డబ్బులు ఇచ్చి ఆవరి బోల్చారు డబ్బులు దేనికి డబ్బులు ఇమ్మని చెప్పారు ఎవడన్నా అడిగారా ఎందుకని అంటారు అడిగారా లేకపోతే డబ్బులు ఏమని అడిగారా జనం అడిగారా డబ్బులు ఏమని నన్ను అడగలేదు కదా అతను వేయడం ఎందుకు ఎందుకంటారు పవన్ కళ్యాణ్ గారిని చూసి అంత భయపడుతున్నారు దేనికంటారు ఏమో మన మనకి తెలియదండి భయపడుతున్నాడు అంటే ఒకసారి వాళ్ళు లేకలేదు మరి అన్ని చూసి ఎంతో భయపడుతుందో తెలియదు అదే భయపై పాడిపోయి వచ్చేచ్చు పవన్ కళ్యాణ్కి వేస్తామండి ఎవరు చెప్పినా అదే మా చెప్తే ఎవరు చెప్పినా పవన్ కలిగి మనస్ఫూర్తిగా చెప్తున్నారు లేదు గుర్తు అనేది చెప్తున్నానండి ఆల్రెడీ జగన్కి ఒకసారి ఇచ్చారు కదండీ మళ్ళీ జగన్కి ఇవ్వరు కదండి కొత్తవాళ్ళు రావాలి కదండీ వద్దా ఎవరికైనా ఒకసారి చూసిన తర్వాత నెక్స్ట్ తరం చూడాలి అలాగే ఒకసారి పవన్ కళ్యాణించి అతను ఏమో అభివృద్ధి చేస్తాడని తెలియాలి కదండి మనకైనా అంతేగా చాలామంది మరి ముద్రగడ లాంటి వాళ్ళు అందరూ కూడా వైసీపీ నుంచి చాలా నాయకులు అందరూ ఇక్కడే తిరుగుతున్నారంటే గారు అందరూ ముందు ఆల్రెడీ చేశారు కదండి గత ప్రభుత్వంలో ముద్రగడ్డ చేశాడు కదండి ముద్రగడ్డ చేశాడు వంగ గేత్త చేసింది అలాగే పెండిన దొరబా చేసాడు పవన్ కళ్యాణ్ చేయలేదు కదండి గాజువాసలు నిలబడ్డాడు సుఖం ఉందండి అక్కడ ఏదో అన్సపర్టుగా తను దేని వల్ల ఓడిపోయాడు ఈసారైనా మరి ఒకసారి అయినా అవకాశం ఇవ్వాలి కదండి సరే పిఠాపురం ప్రజలు పిఠాపురం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం కదండి అతను ఇక్కడ నామినేషన్ వేయగానే స్టార్టింగే పవన్ కళ్యాణ్ నిలబడతాడని పిఠాపురం మండలం అనగానే గెలిచినట్టండి పక్కా టీడీపీ మేము కానీ పవన్ కళ్యాణ్ వల్ల గ్యారెంటీంగ్ సోకలేదు లక్ష లక్ష గ్యారంటీ ఈ టీడీపీ కలవటం మంచిదేనంటారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పనిచేయడం టీడీపీ కలిసినా పవన్ కళ్యాణ్ కలిసి అండి ఎవరికి చేసినా అభివృద్ధి చేయడమే కావాల్సిందండి ఇప్పుడు టీడీపీ ఒక వ్యక్తు పవన్ కళ్యాణ్ ఒక ఎత్తు వైఎస్ఆర్ ఒక వ్యక్తి చెప్తండి ముగ్గురు ఎవరికి ఎత్తాను చెప్పండి మీరు ఉన్నారు మీరు పవన్ కళ్యాణ్కి ఎత్తారు నేను టీడీపీకి ఎత్తాను అప్పుడు ఏమవుతుందండి అది అటు కాకుండా ఇటు కానీ మళ్ళీ తనే పరిపాలన చేస్తారు కానీ వీళ్ళు చేయడం కావద్దు కదండి ఇప్పుడు వీళ్ళిద్దరూ కలుతు వల్లే నెక్స్ట్ ఏం చేయాలన్నా ఇద్దరు ఒక మాట ప్లానింగ్ అవి ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒకలా అవుతుంది ఇంటికి ఉంటే పెద్ద అవుతారు కానీ ఇద్దరు ఉంటే ఇల్లు కష్టం కింద అది ఇక్కడ ఇంటికి లక్ష రూపాయలు ఇస్తాం బైక్ ఇస్తాం లేదంటే తొలం బంగారం బంగారం ఇస్తామని చెప్తున్నారు ఇంటికి లక్ష రూపాయలు ఇస్తాం బైక్ ఇస్తాం అవన్నీ అంటున్నాడు అండి ఇప్పుడు నా నేను గెలాలనుకున్నాను ఏం చెప్తానండి మీకు ఎందుకు నాకు ఓటు వేయండి మీరు ఇంట్లో కూర్చుంటే సరిపోతే ఇల్లు గడి ఇచ్చేస్తా అంటాడు ఇచ్చేయడానికి ఎవరి భావించండి అది మంతేనా వేరే వాళ్ళదే ప్రజలదే ఆడి చెప్పడానికి ఏమైంది అడిగి తోసినని చెప్తాడు మనం ఏసీవాళ్ళకు కూడా ఉండాలి కదా ఆడు చేస్తాడా కళ్యాణ్ గారి నమ్మకం ఉంది ఆయన మీద ఆయన మీద ఈసారి కదండి పవన్ కళ్యాణ్ అన్న అతను వేస్తాడా చేస్తాడా చేయడం ఒకసారి చూడాలి కదా మనమని చూస్తేనే ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డిని చూసాం మీకు ఎందుకు ఇంటింటికి పని అన్నట్టుగా చెప్పుకొచ్చాడు ఇంత పెట్టాడు ఇప్పుడు మీకు సోషల్గా చెప్తున్నాను ఇంటికి మనిషిమే ఎంత తప్పు ఉందో మీకు తెలియదు ఉందండి తెలుసు కదండి ఇప్పుడు మళ్ళీ ఆడే గెలిపింది అలా ఎలా అనుకుంటున్నారండి అసలు పిఠాపురం ఆల్రెడీ చేసాడు కదా మొత్తం రాష్ట్రం చేసాడు కదా మళ్ళీ ఆడేందుకు వస్తాడు అంటారు రాడు కదా వస్తే పరిస్థితి వస్తే ఇంక పరిస్థితి ఏముందండి ఇంట్లో అందరూ తడిగొట్టేసి తోగటమండి ఇంక కేజీ బంగారు వేస్తే ఇంకా ఎవడన్నా బయటికి వెళ్ళి పని ఉందండి లేదు కదా అంతే నమ్ముకుంటే తింటుంది ఇంకా ఎక్స్సేలు గట్టలేదులేండి ఇంకా రిస్క్ గట్టేసి ఉంటాయి మీరెవరికి వస్తారు మేము ఎవరైనా పవన్ కళ్యాణ్ అండి ఇంట్లో పిఠాపురం నియోజకవర్గా పవన్ కళ్యాణ్ అండి நீங்கள் நெக்ஸ்ட்டு எவ்வளோ வங்கா எதுக்காக முதல் கிடையாது எவ்வளோ வச்சுன்னா பண்ணுவேன்